DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా నమస్కారం. గురుభ్యో నమః. ఈరోజు వృశ్చిక రాశి గురించి గ్రహచారం ఎలా ఉంది, గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు చాలా అద్భుతంగా మరి జాతకాలు ఉన్నాయి. గ్రహచారంలో గ్రహాల సంచారం అత్యంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చేయి ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగము చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్ల కోసం ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. అలాగనే వ్యాపారస్తులు తమ కోరిక మేరకు కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి ఆగస్టు నెల చాలా అద్భుతమైన కాలం అని చెప్పాలి. అలాగనే వివిధ రంగములలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంది. అలాగనే మహిళలకు ఆరోగ్యము, తర్వాత వారు కూడా అన్ని రంగాలలో అద్భుతంగా ఈ ఆగస్టు నెలలో విజయం సాధిస్తారు. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు తాము కనపరిచే ప్రతిభ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగనే వారు కోరుకున్న చోట్ల మరి కాలేజీలలో జాయిన్ కావడం, అలాగనే వారు కోరుకున్న విద్యను చాలా చక్కగా నిర్వహించడానికి భగవంతుని అనుగ్రహం ఈ ఆగస్టు నెలలో అద్భుతంగా ఉంది. తోటి వారితో కూడా మరి అన్యోన్యంగా ఉండడానికి అనుకూలమైనటువంటి కాలం. అలాగనే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వారి పెట్టుబడులు చక్కగా ఈ ఆగస్టు నెలలో రాణించగలుగుతారు. వారి వ్యాపారం కూడా చాలా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటుంది. వాహనం కొనేవారికి కూడా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో వాహన యోగం కూడా చాలా కలిసి వస్తుంది. అలాగనే ఇల్లు ఎవరైనా కొనాలనుకునే వృశ్చిక రాశి వారికి ఇల్లు యోగం కూడా ఈ నెలలో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ నెలలో ఈ పనులన్నీ కూడా కావడానికి కొన్ని ఆటంకములు అవే అవకాశం ఉంటుంది. కాబట్టి శని అష్టమ స్థానం యందు సంచారం చేయడం వల్ల కొద్దిగా శని ప్రభావం వల్ల కొన్ని పనులు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. దానికి కూడా పరిహారంగా మీరు ఆంజనేయ స్వామి టెంపుల్లో సింధూర సేవనం చేస్తూ తమలపాకుల దండ స్వామివారికి వేసి మీ పనులు ప్రారంభించినట్టయితే తప్పకుండా మీరు అన్ని రంగాలలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. భగవత్ అనుగ్రహం కూడా ఉంటుంది. శనీశ్వరుడు మీకు తప్పకుండా అనుగ్రహించి వాహన, భూయోగము, గృహయోగము ఇలాంటి యోగాలు కూడా ఈ ఆగస్టు నెలలో కలగజేస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా అలాంటి భగవత్ అనుగ్రహాన్ని పొంది మరియు ఈ అనుగ్రహాన్ని పొంది పూజ చేసుకొని మీరందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి DREAM PROJECT PRODUCTION. జై శ్రీమన్నారాయణ.